ప్రపంచమంతా బ్రహ్మాండంగా రిలీజ్ అవబోతున్న మా నాయకుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి చిత్రం హరిహర వీరమల్లు. ఈ సినిమా సందేశాత్మకంగా సమాజానికి విలువలిచ్చే విధంగా పవన్ కళ్యాణ్ గారు దాదాపు ఐదు సంవత్సరాలు రేయింబోళ్లు కష్టపడి, నిర్మాతలు కష్ట నష్టాలకు ఓర్చి, ఒక పక్క రాజకీయము, ఒక పక్క ప్రజా సంక్షేమము, ఒక పక్క చిత్ర నిర్మాణం కూడా చేసి పూర్తి చేసుకుని ఈ నెల ఇరవై నాలుగో తేదీ ప్రజల ముందుకు రాబోతున్న సందర్భంలో మదనపల్లె జనసేన పార్టీ కుటుంబ సభ్యులు, శ్రేణులు అందరూ కూడా కలిసి ఈరోజు సీటీఎం రోడ్లోని మంజునాథ స్వామి ఆలయంలో చిత్రం దిగ్విజయము చెందాలని, ఈ చిత్రాన్ని చూసిన యువతంతా కూడా స్ఫూర్తి పొందాలని, వాళ్ళు సమాజానికి తిరిగి ఇవ్వాలని చెప్పనేసి ఆ దేవదేవుణ్ణి ప్రార్థించుకున్నాము. జై హరిహర వీరమల్లు.
జై జై వీర వీరమల్లు, జై జై హరిహర వీరమల్లు. హరిహరు వీర వీరుడు ఆ హరిహర వీరమల్లు సినిమా విజయవంతం కావాలని ఈ నెల ఇరవై ఇరవై నాలుగో తారీఖు ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్ అవుతా ఉంది. అందులో భాగంగా ఇది మెసేజ్ ఓరియంటెడ్ సినిమా. యువతకి, అట్లా ఎవరైతే యుద్ధంలో పాల్గొంటారో వాళ్ళకి, దేశాన్ని రక్షించుకునే వాళ్ళకి, ప్రాంతాన్ని రక్షించుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ఈ సందేశాత్మక చిత్రము. ఈ చిత్రము విజయవంతం కావాలని ఈరోజు మదనపల్లి రామదాస్ చౌదరి అన్నగారి అధ్యక్షతన ఇక్కడ అందరూ జన సైనికులు అందరూ వచ్చి ఇక్కడ మంజునాథ స్వామి ఆలయంలో పూజలు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ సినిమా విజయవంతం అవుతుంది. రేపు పొద్దున పదిన్నరకి మదనపల్లి చిత్తూరు బస్టాండ్ నుంచి కూడా బైక్ ర్యాలీతో మొత్తం ఈ సందేశాత్మకంగా ఈ సినిమా గురించి చెప్పాలని మేమంతా డిసైడ్ అయినాము. రేపు పొద్దున పదిన్నరకి బైక్ ర్యాలీ కూడా జన సైనికుల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ కూడా ఉంటుందని ఈ సందర్భంగా చెప్తున్నాం. జై హరిహర వీరమల్లు, జై హరిహర వీరమల్లు.